పండుగ సంక్రాంతి సీజన్ను దృష్టిలో ఉంచుకుని తెలుగు చిత్ర పరిశ్రమలో అనేక సినిమాలు తెరపైకి రానున్నందున ఉత్కంఠతో ఉత్కంఠ నెలకొంది. వాటిలో ప్రముఖ సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం చిత్రం కూడా ఉంది. హారిక హాసిని క్రియేషన్స్ పతాకంపై త్రివిక్రమ్ శ్రీనివాస్ మరియు రాధాకృష్ణ నిర్మిస్తున్న ఈ చిత్రం ప్యూర్ కమర్షియల్ ఎంటర్టైనర్గా ఉంటుందని హామీ ఇచ్చారు. ప్రకాష్ రాజ్, జగపతి బాబు, జయరాం వంటి సీనియర్ నటులతో పాటు శ్రీలీల మరియు మీనాక్షి చౌదరి కీలక పాత్రలు పోషిస్తున్నారు. సినిమా దృశ్యం తమన్ సంగీత ప్రకాశం. సంక్రాంతి కానుకగా జనవరి 12న విడుదల చేసేందుకు ప్లాన్ చేసిన ఈ సినిమా టీజర్లు, ట్రైలర్లు, మనసును కదిలించే పాటలతో ఇప్పటికే విపరీతమైన ఆదరణ పొందింది. ప్రచార కార్యక్రమాలు ముమ్మరం చేశాయి. ఆసక్తిగల ప్రేక్షకులలో గణనీయమైన బజ్ని సృష్టించాయి మరియు ప్రీ రిలీజ్ బుకింగ్లు పెరుగుతున్నాయి. గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్ గుంటూరులో జరిగింది. వేలాది మంది అభిమానులను బహిరంగ మైదానానికి రప్పించారు. సూపర్ స్టార్ మహేష్ బాబు, త్రివిక్రమ్ శ్రీనివాస్, దిల్ రాజు, శ్రీలీల, మీనాక్షి చౌదరి మరియు ఇతర ప్రముఖులు ప్రసంగాలు, నృత్య ప్రదర్శనలు మరియు పాటల ప్రదర్శనలతో ప్రేక్షకుల ఉత్సాహాన్ని పెంచారు. అయితే ఆనందోత్సాహాల మధ్య ఊహించని సంఘటన జరిగింది. కొంతమంది ఔత్సాహికులు వేదికపైకి చేరుకోవడానికి ప్రయత్నించడంతో గందరగోళానికి దారితీసిన అభిమానుల అధిక సంఖ్యలో అన్ని అంచనాలను మించిపోయారు. పరిస్థితి తొక్కిసలాటగా మారింది. ఫలితంగా ఈవెంట్లో ఉన్న అభిమానులకు మరియు పోలీసులకు గాయాలయ్యాయి. పరిస్థితిని నియంత్రించే ప్రయత్నంలో పోలీసులు లాఠీచార్జీకి పాల్పడ్డారు మరియు తీవ్రంగా గాయపడిన కొంతమందికి సిపిఆర్ అందించారు. క్షతగాత్రులను వైద్య సహాయం కోసం వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటన పండుగ వాతావరణంపై నీడను కనబరిచింది. అటువంటి హైప్రొఫైల్ ఈవెంట్లలో మెరుగైన క్రౌడ్ మేనేజ్మెంట్ ఆవశ్యకత గురించి ఆందోళన వ్యక్తం చేసింది. వివరాలు వెలువడుతూనే ఉన్నందున సినిమా సోదరులు మరియు అధికారులు దురదృష్టకర సంఘటనను పరిష్కరించాలని మరియు భవిష్యత్తులో జరిగే ఈవెంట్లలో అభిమానుల భద్రతను నిర్ధారించడానికి చర్యలు తీసుకోవాలని భావిస్తున్నారు. మరిన్ని అప్డేట్లను చూసినందుకు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.